ఆ. ఏడ కృషి
చేయి.
ఇంకా
బాయ్. నువ్వు కూడా చదువుకోవాలి.
వాడు బిత్ర వాడు రాడు. భయం వాడికి, భయం సార్ వాడికి, భయం వాడికి. ఉన్న బిత్తరగా వీడు.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై యానాది, జై యానాది, జై యానాది, జై భారత్, జై భారత్, జై భారత్, జై భారత్. జై భీమ్. నా పేరు సౌటూరు సేనయ్య, P N యానాది మహానాడు రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ఇరవై నాలుగు నవంబర్ రెండు వేల ఇరవై ఐదున పద్మభూషణ్ శ్రీ వెన్నెలకంటి రాఘవయ్య గారు నలభై నాలుగవ వర్ధంతి పురస్కరించుకొని ఈరోజు సైదాపురం మండలం తూర్పు బొళ్ళ శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆంధ్రప్రదేశ్ మన గిరిజన నిరుపేదలు ఉంటున్న స్థలాలకు రావడం జరిగింది. వారు చదువు చదువులకి దూరంగా ఉండి అలాంటి పిల్లల్ని గుర్తించి ఈ పిల్లల్ని చదివించే మార్గంలో P N యానాది మహానాడు సభ్యులు ముఖ్య ఉద్దేశం. ఈ విధంగా వీళ్ళని గుర్తించి ఇప్పుడు ఆశ్రమం స్కూళ్ళల్లో చేర్పించడం జరుగుతుంది. ఇది కొంచెం అడవి ప్రాంతం, పొలాల్లో మన గిరిజన నిరుపేద యానాదులు కాపలాలుగా పనిచేస్తున్నటువంటి స్థలానికి రావడం జరిగింది. వీరికి తొమ్మిది మంది పిల్లలు, తొమ్మిది మంది పిల్లల్లో వీరిని కొంతమంది స్కూల్కి వెళ్లకుండా ఇక్కడే పెట్టుకున్న వాళ్ళు సేకరించి ఈ ఇద్దరు పిల్లల్ని మనం ఆశ్రమానికి తీసుకెళ్లి చదివించడం జరుగుతుంది. అదేవిధంగా పద్మభూషణ్ వెన్నెలకంటి రాఘవయ్య గారు నలభై నాలుగవ వర్ధంతి పురస్కరించుకొని ఈ సందర్భంగా వెన్నెలకంటి రాఘవయ్య గారు సమాజ సేవ, గిరిజనుల్లో ఐక్యత, చైతన్యం కలిగిస్తూ వారిలో చైతన్యం తీసుకొస్తూ ముందుకు వెళ్ళారో వారి సేవా కార్యక్రమాల్లో, వారి అడుగుజాలల్లో మన గిరిజనులకు తెలియజేయాలి, వారి సేవా కార్యక్రమాలలో అందరూ పాల్గొనాలనే ముఖ్య ఉద్దేశంతో మేము ఈరోజు వెన్నెలకంటి రాఘవయ్య గారి నలభై నాలుగవ వర్ధంతి సందర్భంగా ఇక్కడికి రావడం జరిగింది. వెన్నెలకంటి రాఘవయ్య గారి వర్ధంతి పురస్కరించుకొని ఈ పిల్లల్ని, స్కూల్కి వెళ్ళని పిల్లల్ని ఈరోజు P N యానాది మహానాడు తరపున మేము తీసుకెళ్లి ఆశ్రమంలో చేర్పించి వీళ్ళని చదివించడం జరుగుతుంది. ఇదే విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆయా జిల్లాల్లో, మండలాలు పర్యటిస్తూ గిరిజన నిరుపేద యానాదుల్లో చైతన్యం తీసుకొస్తూ వారికి ఆధార్, రేషన్, హెల్త్, జాబ్ కార్డులు లేని వారికి తీసిస్తూ ముఖ్యంగా స్కూల్కి వెళ్ళని పిల్లల్ని గుర్తించి ఆయా స్కూళ్ళల్లో చేర్పించడం జరుగుతుంది. గిరిజన నిరుపేద యానాదుల చైతన్యం, గిరిజన నిరుపేద యానాదుల చైతన్యం, గిరిజన నిరుపేద యానాదుల చైతన్యం, గిరిజన నిరుపేద యానాదుల చైతన్యం, గిరిజనుల ఐక్యత, గిరిజనుల ఐక్యత, గిరిజనుల ఐక్యత, గిరిజనుల ఐక్యత, గిరిజనుల ఐక్యత.